ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన నేషనల్ హైవే సిక్స్టీన్ని అలానే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని కనెక్ట్ చేయడానికి కన్స్ట్రక్ట్ చేస్తున్న అప్రోచ్ రోడ్ డీటెయిల్స్ అయితే తెలుసుకోబోతున్నాం, అలానే చూడబోతున్నాం. Hello friends, welcome back to our channel. Bhogapuram అంతర్జాతీయ విమానాశ్రయం ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి మైలురాయిగా నిలుస్తుంది. ఈ ప్రాజెక్టులో విమానాశ్రయానికి అనుసంధానంగా నిర్మిస్తున్న యాక్సెస్ రోడ్ల భాగం. ఈ వీడియోలో ఈ రోడ్ల ప్రాముఖ్యత, నిర్మాణ స్థితి మరియు భవిష్యత్తులో వాటి ప్రభావం గురించి తెలుసుకుందాం. భోగాపురం మండలంలో భూమిని సేకరించి నేషనల్ హైవే సిక్స్టీన్ నుంచి విమానాశ్రయానికి కొత్త యాక్సెస్ రోడ్ నిర్మాణం చేపట్టింది. ఇప్పుడు మనం ఈ రోడ్ నిర్మాణాన్ని మ్యాప్ వ్యూలో చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మ్యాప్లో వెళితే మనకి కనిపిస్తుంది కదా, ఇదే Bhogapuram international airport approach road. So ఇక్కడ మనకి airport కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మీరు మ్యాప్లో క్లియర్ చూస్తున్నారు కదా కన్స్ట్రక్షన్ స్టాటస్ అయితే. అండ్ ఇంకా మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే నేషనల్ హైవే సిక్స్టీన్ ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్ వరకు మనకి ఎయిర్పోర్ట్కి అప్రోచ్ రోడ్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఈ వీడియోలో మనం అయితే అప్రోచ్ రోడ్ కన్స్ట్రక్షన్ చూస్తాం. అండ్ మనకి అలానే మన vizagలో చాలా వరకు భోగాపురం ఎయిర్పోర్ట్కి ఈజీ యాక్సెస్ ఉండడానికి పదిహేను కొత్త రోడ్ల నిర్మాణం కూడా జరుపుతున్నారు. ఆ రోడ్ల వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో వీడియో ఉంటుంది, ఆ వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇదే మన భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. అండ్ ఇది వచ్చేసి మనకి భోగాపురం ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి అప్రోచ్ రోడ్. కన్స్ట్రక్షన్ అయితే చాలా ఫాస్ట్ జరుగుతుంది. మీరు చూసి ఖచ్చితంగా షాక్ అయితే అవుతారు. మరి విజువల్స్ చూడడానికి వెళ్దామా? ఈ రోడ్లే కాకుండా విశాఖపట్నం నుండి విమానాశ్రయానికి అనుసంధానంగా పదిహేను కొత్త రోడ్ల నిర్మాణం ప్రణాళికలో ఉంది. చూసారుగా మ్యాప్లో మీకైతే చాలా చాలా క్లియర్గా మనకి ఈ రోడ్ ఎలా వెళ్తుంది అనేది చూపించాను. ఇప్పుడు మనమైతే ఈ రోడ్లో ట్రావెల్ చేద్దాం. ట్రావెల్ చేసి కంప్లీట్గా ఈ రోడ్ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రస్తుతం మనమైతే ఎగ్జాక్ట్గా airport ముందున్నాం. మీరు చూస్తున్నారు కదా, మీకు ముందు క్లియర్గా airport కనిపిస్తుంది. ఇది airport ముందు ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడ నుంచి మనమైతే నేషనల్ హైవే సిక్స్టీన్ వరకు వెళ్ళబోతున్నాం. ప్రస్తుతం మీరు లెఫ్ట్లో చూసుకోవచ్చు, యాక్సెస్ రోడ్డు పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయి. ఇంకా మనం క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, లెఫ్ట్ సైడ్లో రోడ్ వర్క్ కూడా జరిగింది. ఇంకా మనకి ముందు కొన్ని BRIDGES కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ప్రస్తుతం మీరు లెఫ్ట్లో చూస్తున్నారు కదా, మీకైతే క్లియర్గా రోడ్ వర్క్ కనబడుతుంది. అండ్ అలానే మనమైతే పక్కన రోడ్లో వెళ్ళిపోతున్నాం. ఇక్కడ రైట్లో చూస్తున్నారు కదా, రైట్ సైడ్లో మొత్తం కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఇది కంప్లీట్గా యాక్సెస్ కంట్రోల్ హైవే అయితే అవుతుంది. ఇది మొత్తం ఎన్ని కిలోమీటర్లు ఉంటుందంటే సిక్స్ పాయింట్ ఫోర్ టూ కిలోమీటర్లు ఉంటుంది. అండ్ ఈ టోటల్ బడ్జెట్ వచ్చేసి ఈ ప్రాజెక్ట్కి one ninety six point five crores. And ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఎయిటీన్ ట్వెల్వ్ ట్వంటీ ట్వంటీ ఫోర్న స్టార్ట్ అయింది. ఈ ప్రాజెక్ట్ని అంటే ఈ హైవే ప్రాజెక్ట్ని కన్స్ట్రక్ట్ చేస్తుంది కేపీసీ కంపెనీ.
సో ఇంకా మనం చూస్తున్నాం కదా, లెఫ్ట్ సైడ్లో మనకు క్లియర్గా రోడ్ వర్క్ కనబడుతుంది. ఇంకా మనం అలా ముందుకు వెళ్తే మనకి కంప్లీట్గా ఈ హైవే వర్క్ స్టేటస్ తెలుస్తుంది. ముందునైతే బ్రిడ్జ్ వర్క్ జరుగుతుంది. ఆ బ్రిడ్జ్ వర్క్ కూడా చాలా చాలా ఫాస్ట్గా జరుగుతుంది. కంప్లీట్గా ఫోర్ లేన్ హైవే రాబోతుంది. సో మనకి ఇక్కడ ఫోర్ లేన్ యాక్సెస్ కంట్రోల్ వస్తుంది. అండ్ మధ్య మధ్యలో మనకి కొన్ని FLYOVERS వస్తాయి. అండ్ అలానే కొన్ని చోట్ల సర్కిల్స్ వస్తాయి. airport కి ముందు మొత్తం మూడు సర్కిల్స్ వస్తాయి. ఆ సర్కిల్స్ నుంచి మనమైతే airport లోకి ఎంటర్ అవ్వచ్చు. అండ్ ఎంట్రీ పాయింట్ మనం వచ్చాం కదా, అక్కడ నుంచి మనకి ఎంట్రీ పాయింట్ కనిపించింది. అండ్ కంప్లీట్ ఇదంతా చూస్తున్నారు కదా, మొత్తం చాలా పెద్ద రోడ్ అయితే రాబోతుంది. అండ్ అలానే మనకి మన భోగాపురం నుంచి భీమిలి వరకు ఇంకొక రోడ్ కూడా ప్రపోజల్లో ఉంది. బట్ అది ఎప్పటికీ స్టార్ట్ అవుతుందని ఐడియా అయితే లేదు. సో దాని గురించి మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్యూచర్లో ఈ రోడ్ని ఎక్స్టెండ్ చేసే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే లెంత్ అయితే చాలా ఎక్కువగా ఉంది. రోడ్ లెంత్ అయితే చూస్తున్నారు కదా, మధ్యలో మనకి ఫోర్ లేన్ రోడ్ వస్తుంది. అటువైపు ఇటువైపు కూడా మనకి రోడ్డు కనబడుతుంది. ఇంకా రైట్ సైడ్లో మీరు చూస్తున్నట్లయితే కొబ్బరి చెట్లు ఉన్నాయి. కొబ్బరి చెట్ల మధ్యలో ఈ రూట్ చాలా చాలా సూపర్గా ఉండబోతుంది. అండ్ అలానే చుట్టూ గ్రీనరీ కూడా డెవలప్ చేస్తారు. ఈ రోడ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందంటే మ్యాక్స్ ఈ ఇయర్ ఎండ్ కల్లా కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిన తర్వాత కూడా మ్యాక్స్ ఈ రోడ్ని మీకు చూపిస్తాను. అండ్ అలానే భోగాపురం airport గురించి కూడా మీకు చెప్పాలంటే ఆల్మోస్ట్ మనకి సెవెంటీ పర్సెంట్ వర్క్స్ అయితే అయిపోయాయి. మనకి రన్వే వర్క్ అయితే అరౌండ్ నైంటీ త్రీ పర్సెంట్ వరకు అయ్యింది. ఇంకా మనకి అక్కడ మనకి టెర్మినల్ బిల్డింగ్ ఉంటుంది కదా, టెర్మినల్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. అది కూడా ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వరకు అయ్యింది. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఎయిటీ సెట్ అవర్ కూడా కంప్లీట్ అవుతుంది. మనం చూసుకోవచ్చు, మనకి చాలామంది కంప్లీట్ చూపించారు, స్కై వ్యూలో చూపించారు. తర్వాత ఇంకా చుట్టుపక్కల వర్క్లు జరుగుతుంది, ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. బట్ నేను కూడా తొందరలో ఆ వీడియో చేయబోతున్నాను. అండ్ కంప్లీట్గా అక్కడ వర్క్ జరిగింది కూడా చూపించబోతున్నాను. సో ఈ లెఫ్ట్లో చూస్తున్నారు కదా, మీకైతే క్లియర్ కనబడుతుంది ఎంత ఎలివేటెడ్ వస్తుందో రోడ్డు. అండ్ అలా మనం ముందుకు వెళ్ళిన తర్వాత మనకైతే ఒక ఫ్లైఓవర్ వస్తుంది. ఇక్కడ ఒక మనకి చిన్న బ్రిడ్జ్లా ఉంది, చూసారు కదా, లెఫ్ట్ సైడ్లో ఒక కల్వర్ట్లా వచ్చింది. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి ముందున FLYOVERS ఉన్నాయి కదా, ఆ FLYOVERS కనబడతాయి. అండ్ మనకి ఇది హైవే నుంచి మన airport కి అరౌండ్ సిక్స్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. హైవే కంప్లీట్ అయిందంటే మనం పది నిమిషాల్లో హైవే నుంచి భోగాపురం airport కి ఈజీగా వెళ్ళొచ్చు. మనకి నేషనల్ హైవే నుంచి చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా మెయిన్ పాయింట్ ఉంది కదా, ఈ అప్రోచ్ రోడ్ స్టార్ట్ అవుతుంది. ఈ అప్రోచ్ రోడ్ స్టార్టింగ్ అక్కడ నుంచి మన లెఫ్ట్కి వెళ్ళిన విశాఖపట్నం, రైట్కి వెళ్తే శ్రీకాకుళం, అండ్ లెఫ్ట్కి వెళ్ళి కొంచెం ముందుకు వెళ్ళి రైట్ తీసుకుని ఉంటే విజయనగరం. సో కంప్లీట్గా మనకి విజయనగరం దగ్గర, మన శ్రీకాకుళం దగ్గర, అలానే విశాఖపట్నం దగ్గర, ఈ మూడు జిల్లాలకి దగ్గరగా ఉండేది ఈ airport. అండ్ ఈ మూడు జిల్లాల ప్రజలు కూడా ఈ airport ని హ్యాపీగా యూజ్ చేయొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక అండర్ పాస్ రాబోతుంది. ఈ అండర్ పాస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. రైట్ సైడ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ ఇలా లెఫ్ట్కి వెళ్ళాం అనుకోండి, మనం సన్ రిసార్ట్స్కి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి రైట్ తీసుకున్నాం అంటే మనకి ఆ లోపల కొన్ని ఊర్లు అయితే ఉంటాయి, ఆ ఊర్లకి వెళ్ళొచ్చు. అండ్ అలానే లోపలికి వెళ్తే బీచ్ అయితే వస్తుంది, ఆ బీచ్ కూడా వెళ్ళొచ్చు. సో రైట్ సైడ్లో కూడా మనం చూసుకున్నట్లయితే చాలా ఎలివేటెడ్లో ఆ రోడ్ అయితే వస్తుంది. అండ్ లెఫ్ట్లో మనం చూసుకోవచ్చు, కంప్లీట్గా ఇది యాక్సెస్ కంట్రోల్ కాబట్టి క్లోజ్ అయి ఉంటుంది. ఈ సిక్స్ కిలోమీటర్స్ మనం టెన్ మినిట్స్లో వెళ్ళొచ్చు అంటే ఆలోచించండి రోడ్ ఏ రేంజ్లో ఉండబోతుంది అనేది.
మనం ఇందాకటి వరకు రైట్ సైడ్లో వచ్చాం, లెఫ్ట్ సైడ్లోకి వచ్చాం. లెఫ్ట్ సైడ్ నుంచి ఈ రోడ్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ లెవెల్ అసలు. మనం ఇంకా స్కైవేలో చేస్తే సూపర్గా ఉండేది, బట్ స్కైవేలో చూపించడానికి అక్కడ కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. సో అందువల్ల నేను చూపించలేదు, లేకపోతే స్కైవేలో కూడా చూపిద్దును. బట్ తొందరలో చూపిస్తాను, ట్రై చేస్తాను చూపించడానికి. ఇంకా లెఫ్ట్లో చూస్తున్నారు కదా, లెఫ్ట్లో అయితే మీకు కంప్లీట్గా మనకి యాక్సెస్ కంట్రోల్లో క్లోజ్ అయి ఉంటుంది. అండ్ మనం ప్రస్తుతం అయితే మెయిన్ క్యారేజ్ మీద వెళ్తున్నాం. సో ఇది హైవే ఉండబోతుంది, ఫోర్ లేన్ హైవే. ఇంకా మనకి ఇక్కడ డ్రైన్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఒకవేళ వర్షం పడినా కూడా వాటర్ రోడ్డు మీద నడవకుండా డ్రైన్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. అండ్ ఆ పక్కన మనం చూసుకోవచ్చు, మనకి చిన్న కాలువలు కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మనం చూస్తున్నాం కదా, మనమైతే ఆల్మోస్ట్ ఇంకొక బ్రిడ్జ్ వరకు వచ్చాం. సో అక్కడ మనం ముందు చూసుకోవచ్చు, అక్కడ కూడా ఒక చిన్న బ్రిడ్జ్ వర్క్లో అవుతుంది. అది చూసుకోవచ్చు మీరు లెఫ్ట్లో చాలా చాలా డీప్ ఎక్స్కవేషన్ చేస్తున్నారు అక్కడైతే. అక్కడ బోర్డ్స్ కూడా ఉన్నాయి డీప్ ఎక్స్కవేషన్ అని చెప్పేసి. సో ఇది ఒక అండర్ పాస్ అవ్వచ్చు లేదా ఒక బ్రిడ్జ్ అవ్వచ్చు, ఎందుకంటే రైట్ సైడ్ మనకి రోడ్ ఏం కనిపించలేదు. సో అది ఒక బ్రిడ్జ్ అవ్వచ్చు, చూద్దాం వన్స్ కంప్లీట్ అయిన తర్వాత. ఇంకా మీరు చూస్తున్నారు కదా, మీకైతే లెఫ్ట్ సైడ్లో ఎలివేటర్లో ఉండే రోడ్ కనబడుతుంది మనకి. అక్కడ మనకి పైకి వెళ్ళి దారి లేదు కనుక మనం కింద నుంచి వెళ్తున్నాం. ఇంకొద్ది రోజుల్లో అది కంప్లీట్ అయితే మనం పైనుంచే వెళ్ళొచ్చు. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనకి క్లియర్గా కనిపిస్తుంది ముందు ఇంకొక స్ట్రక్చర్ అయితే అవుతుంది. సో ఇక్కడైతే మనకి ఒక అండర్ పాస్ రాబోతుంది. ఈ అండర్ పాస్ అయితే యాన్యువల్ అండర్ పాస్లో ఉంది, ఎందుకంటే మనకి అటువైపు ఇటువైపు రోడ్డు అయితే కనిపించట్లేదు. సో మ్యాక్స్ యాన్యువల్ అండర్ pass అనుకుంటున్నా. ఇంకా మనం చూస్తున్నాం కదా, లెఫ్ట్లో మనకైతే నార్మల్ రోడ్లో కనిపిస్తుంది అండ్ రైట్లో కూడా మనకి డీప్ ఎక్స్కవేషన్ జరుగుతుంది. చూస్తున్నారుగా, మీకైతే చాలా క్లియర్ కనిపిస్తుంది అక్కడ ఎక్స్కవేషన్ అయితే. అండ్ అలానే అక్కడ స్ట్రక్చర్ వర్క్ కూడా జరుగుతుంది. ఆ రైట్ సైడ్లో అయితే అక్కడ ఎక్స్ట్రాక్షన్ జరుగుతుంది. సో అలా మనం ముందుకు వెళ్ళామంటే మనకి నేషనల్ హైవే సిక్స్టీన్ అయితే వస్తుంది. మీకు నేను క్లియర్గా చూపించాను అనుకుంటున్నాను నేషనల్ హైవే సిక్స్టీన్ దాకా. అండ్ అలానే మ్యాప్లో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనుకుంటున్నాను, మనం ఏ రూట్లో వెళ్ళాం, ఎలా వెళ్ళాం, అండ్ మెయిన్ రోడ్ నుంచి అంటే నేషనల్ హైవే సిక్స్టీన్ నుంచి airport కి ఎంత దూరం అనేది క్లియర్గా చూపించాను అనుకుంటున్నాను. అండ్ అలానే అక్కడ మనకి కొన్ని డీటెయిల్స్ కూడా ఉన్నాయి ఈ రోడ్ గురించి, అవి మీకు నేను చివరిలో చూపిస్తాను. అంటే మనం నేషనల్ హైవే సిక్స్టీన్కి వెళ్ళిన తర్వాత ఆ డీటెయిల్స్ చూపిస్తాను. మీకు రైట్ సైడ్లో బాక్స్ కనబడుతుంది చూస్తారా, ఈ బాక్స్లో డీటెయిల్స్ ఉన్నాయి. ఆ డీటెయిల్స్ మీకు క్లియర్గా లాస్ట్లో చూపిస్తాను. సో ఇక్కడ అవి షూట్ చేస్తున్నాను అనమాట. సో షూట్ చేస్తున్నప్పుడు తీసిన వీడియో ఇది. సో ఇప్పుడు మనమైతే మెయిన్ రోడ్ దగ్గరికి వెళ్ళి మెయిన్ రోడ్లోని ఎలా కలుస్తున్నానో చూస్తాం. అండ్ అక్కడ ఒక సింగిల్ రంబర్డ్ ఫ్లైఓవర్ అయితే వస్తుంది. ఆ ఫ్లైఓవర్ని చూపించిన తర్వాత నేనైతే వీడియోని ఎండ్ చేస్తాను. మనమైతే ఫైనల్గా వస్తాం నేషనల్ హైవే దగ్గరికి. ఆ ముందర మనకు కనిపిస్తుంది చూసారా, ఒక పెద్ద ఫ్లైఓవర్ లాగా. ఆ ఫ్లైఓవర్ దగ్గర నుంచే మనకి ఈ airport కి యాక్సెస్ అయితే ఉంటుంది. బట్ అక్కడ ప్రస్తుతం వర్క్ ఏం జరగట్లేదు. బట్ చూద్దాం సూన్ ఇక్కడ వర్క్ ఎలా స్టార్ట్ అవుతుంది అండ్ వర్క్ ఎలా అవబోతుంది అనేది. ఇంకా అక్కడ చూస్తున్నారు కదా, మనకైతే నేషనల్ హైవే సిక్స్టీన్లో వెహికల్స్ అయితే వెళ్తున్నాయి. అండ్ మనకి సర్వీస్ రోడ్ ఉంటుంది. మనం రైట్కి వెళ్ళాం అనుకోండి, అరౌండ్ ఒక four to five kilometres travel చేస్తే మనకి ఈ హైవేలో ఎంటర్ అయ్యే ఛాన్స్ వస్తుంది. లేదు అనుకుంటే లెఫ్ట్కి వెళ్తే మనకి అరౌండ్ ఒక టెన్ కిలోమీటర్స్ దాటిన తర్వాత హైవేలో మిక్స్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది, అంటే మెర్జ్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం ఆల్మోస్ట్ తగరపువలస దాకా వెళ్ళాలి. తగరపువలస దగ్గర ఈ హైవేలో మెర్జ్ అవుతాం. సో చూస్తారు కదా, ఇదే మన నేషనల్ హైవే సిక్స్టీన్ నుంచి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్ట్ వరకు కన్స్ట్రక్ట్ చేస్తున్న యాక్సిస్ రోడ్. అండ్ మన భోగాపురం ఎయిర్పోర్ట్కి ఏం పేరు పెట్టారో తెలుసు కదా, అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్ట్. పేరైతే చాలా బాగుంది. అండ్ మరి మీకైతే యాక్సిస్ రోడ్ గురించి డీటెయిల్స్ చెప్పాను అనుకుంటున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా బోర్డు, ఇందులో క్లియర్గా ఉంది మనకైతే ఎవరు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు కంప్లీట్ అవబోతుంది, అండ్ అలానే మనకి ఎవరు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అనేది కూడా చాలా చాలా క్లియర్గా ఉంది. సో నేనైతే మీకైతే కంప్లీట్గా యాక్సెస్ రోడ్ చూపించాను అనుకుంటున్నాను. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేయబోతున్నా. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళు షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends, thank you for valuable support. Always have a safe and happy drive. Thank you, take care, bye bye.